ఎలుగుబంటి దగ్గర మృతుడిగా నటిస్తే ఆ ఎలుగుబంటి వెనక్కి వెళ్ళిపోతుందని కృష్ణ ఆలోచించి వెంటనే మృతుడిగా నటిస్తాడు. ఈలోగా అక్కడికి ఎలుగుబంటి వస్తుంది. మృతుడిగా ఉన్న కృష్ణను వాసన చూసి అతను నిజంగా మృతి చెందాడనుకొని ఎలుగుబంటి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. ఎలుగుబంటి వెళ్ళిన వెంటనే రాము కృష్ణ దగ్గరికి వస్తాడు.
అరే కృష్ణ, కృష్ణ, ఎలుగుబంటి వెళ్ళిపోయింది లేవరా
అని కృష్ణని లేపుతూ ఉంటాడు.
అరే కృష్ణ, నువ్వు కూడా నాతో పరుగులు తీస్తూ వచ్చేస్తావు అనుకున్నాను రా, కానీ నువ్వు ఎందుకు అలా చేసావు? ఎలుగుబంటి నీ చెవులో ఏం చెప్పింది వచ్చి
అని కృష్ణని అడుగుతూ ఉంటాడు. కృష్ణ నవ్వుతూ,
ఎలుగుబంటి నాకు ఒక సత్యం చెప్పింది, నిజమైన స్నేహితుడు నీ కష్ట సమయంలో నీకు తోడుగా అండగా ఉంటాడు
అని రాముకి కృష్ణ చెప్తూ ఉంటాడు. అప్పుడు రాము తన తప్పును తెలుసుకుని కృష్ణకి క్షమాపణ కోరుకుంటాడు.
అరే కృష్ణ, నిజంగా నన్ను క్షమించరా, నువ్వే గనక లేకపోతే ఆ ఎలుగుబంటి మన ఇద్దరిని చంపేసేది ఖచ్చితంగా. ఈ రోజు నువ్వే నా ప్రాణాలు కాపాడరా, నువ్వే నా నిజమైన స్నేహితుడివి.
అని రాము బాధపడుతూ, నిజమైన స్నేహితుడు అంటే మన కష్ట సమయంలో మనల్ని వదిలి వెళ్ళడు మరియు మనకు సహాయం చేస్తాడు. స్నేహం అంటే కేవలం సంతోష సమయంలో మాత్రమే కాకుండా కష్ట సమయంలో కూడా మనకి తోడుగా అండగా ఉండేవాడే నిజమైన స్నేహితుడు అని రాము తెలుసుకుంటాడు.